Montha తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురు గాలులకు కూలిన చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొలిగాయి. విద్యుత్ పునరుద్ధరణ పనులు ప్రభుత్వ యంత్రాంగం చేపట్టింది. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి వసతులు కల్పిస్తున్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాలో A P C M Chandrababu aerial survey నిర్వహిస్తున్నారు. రైట్ బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాలో A P C M Chandrababu aerial survey అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ సతీష్ అందిస్తారు. సతీష్,
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే నిన్న సాయంత్రం సాయంత్రం పన్నె పదకొండున్నర పన్నెండు పన్నెండు ఆ టైంలో తుఫాను అయితే తీరం దాటిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి తుఫాన్ దాటిన తర్వాత ఈ వాతావరణం అంతా కూడా ఈ రోజంతా కూడా వర్షాలతోనూ మొత్తం నిండిందని చెప్పవచ్చు. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పేరుపాలెం బీచ్ సమీపంలో ఉన్న అంటే పేరుపాలెం దగ్గర నుంచి మొగల్తూరు అక్కడ మొత్తం పదిహేను గ్రామ పదిహేను పదహారు గ్రామాలు ఉన్నాయి. పదిహేను పదహారు గ్రామాల్లో కూడా ఈ మత్స్యకారులు సంబంధించి ఎప్పుడు కూడా సముద్రం వేటకి వెళ్తూనే ఉంటారు. అటువంటిప్పుడు వేటకి వెళ్ళకోకుండా వాళ్ళందరినీ కూడా ఇక్కడ పునరావాస కేంద్రాలకి ఇక్కడ అధికారులు తరలించడం జరిగింది. ఈ రోజు కూడా పునరావాస కేంద్రాల్లోనే ఉన్నారు. ఎందుకంటే అధికంగా వర్షాలు ఎక్కువగా కురుతున్నాయి. ఈ కురిసిన దానికి సంబంధించి అంటే అక్కడ రోడ్లు అంటే ఇప్పుడు నర్సాపురం మండలంలో ఒక ఒక రోడ్డు అయితే వంతెన దగ్గర ఒక రోడ్డు కట్ అయింది. ఆ ఊరి నుంచి రా రాకపోకలు కూడా ఆ అవతల ఊరికి కట్ అయినవి. దానికి సంబంధించి అంటే అక్కడ కొన్ని వందలాది ఎకరాల చెరువులు కూడా ఉన్నాయి. ఆ చెరువులకు సంబంధించి అదే రోడ్డు వెంబగా మొత్తం అందరూ కూడా ఎవరైతే వ్యవసాయ ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెరువులోనే వెళ్ళడం జరుగుతుంది. అటువంటిప్పుడు రాత్రి ఒక ఆరుగురు అయితే అందులో చిక్కుపోవడం జరిగింది. గండిపడిన తర్వాత రెవెన్యూ మొత్తం అధికారులు అందరూ సమక్షంలో మొత్తం ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో సహా వాళ్ళ ఆరుగురిని కూడా రక్షించడం జరిగింది. అలాగే ఈ రోజు లెక్కేసుకుంటే అటు తుఫాన్ ఎఫెక్ట్కి ఉండి నియోజకవర్గం ఆకివీడు, దుంపగడప గ్రామాల్లో అయితే అక్కడ ఉప్పుటేరు దగ్గరలో ఉంది. ఎందుకంటే పై నుంచి వచ్చిన వచ్చిన వర్షం అంతా కూడా ఉప్పుటేరులోకి చేరుకుంటుంది. ఉప్పుటేరు దగ్గరలో ఉన్న వ్యవసాయ భూములన్నీ కూడా ఇంచుమించు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఐదు వేల హెక్టార్ల వరకు కూడా పంట నాశనం అయిందని చెప్పవచ్చు. రైతులు కూడా చాలా బాధపడుతున్నారు. పంటకు అంటే ఒక రైతు వచ్చి ఎకరానికి వచ్చి ఇంచుమించు పదిహేను నుంచి ఇరవై వేలు పెట్టుబడి పెట్టుకుని రెడీగా ఉన్నారు. అటువంటి రైతుకి ఇప్పుడు పంట చేతికి వచ్చే టైంలో ఒక నెల కూడా ట్యాప్ కాకోకుండా ఈ టైంలో మొత్తం రైతు పెట్టుబడులు కూడా పోతున్నాయని చెప్పి చాలా వాపోతున్నారు. అంటే అక్కడ కొద్ది ఉప్పుటేరు ఏరియాకి సంబంధించి అంటే ఎక్కువగా వర్షపు నీరు వ్యవసాయ భూముల్లో చేరితే అక్కడి నుంచి ఉప్పుటేరులో ఉన్న చిన్న చిన్న చేపలు లాంటివి వచ్చి పండించిన పంటను కూడా ఆ పాల వడ్లను కూడా తినేయడం కూడా జరుగుతుంది. అక్కడ రైతుకి ఏమీ కూడా అందుబాటులో ఏది ఉండదు. అక్కడ వచ్చిన వాత-, వాతావరణం అనుకూలి అను అనుకూలించిన తర్వాత కూడా వాటర్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ ఎవరైతే రైతు ఉన్నారో ఆ రైతు పంట పొలాన్ని కూడా చేసుకోవడానికి కూడా ఆస్కారం కూడా లేకుండా ఉంది. దీనికి సంబంధించి కొద్ది రైతుల్ని ఆదుకునే విధంగా అక్కడ రెవెన్యూ అంతా కూడా వెళ్ళి అలా పంటకి నష్టపరిహారం కూడా వచ్చేలాగా చూస్తున్నారు. అలాగే ఆక్వాకి పచ్చి భీమవరం భీమవరం ఉండి సరౌండింగ్ మొత్తం నర్సాపురం, పాలకొల్లు ఇవంతా కూడా ఆక్వాకి పెట్టిన పేరు. ఆక్వాకి సంబంధించి ఎక్కువగా వర్షాలు ఎక్కువగా ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వర్షాలు ఉండటం వల్ల మొత్తం ఆక్వా చెరువులన్నీ కూడా మొత్తం సముద్రంలాగే అంటే ఒక ఏకం ఏకం అవుతున్నాయి. ఈ అలలు గాలి అలలకి ఎక్కువ అవడం వల్ల సముద్ర ఆక్వా ఆక్వా గట్టుకు సంబంధించి కూడా దానికి సంబంధించి ఆక్వాకి ఆక్వా చెరువులకి పైనే గట్టులకు పై భాగంలోనే నెట్ అన్నది ఏర్పరచుకుని అటు ఇటు వెళ్ళకోకుండా మొత్తం చేపలు అటు ఇటు వెళ్ళకోకుండా రైతు అయితే రాత్రి పగలు కష్టపడుతున్నారు. ఇదంతా దృష్టిలో పెట్టుకుని అలాగా ఏలూరు జిల్లాకు వస్తే చింతలపూడి, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం సరౌండింగ్ అంతా కూడా ఎక్కువగా అపరాలు పండిస్తూ ఉంటారు. ఎక్కువ ఇక్కడ మినుము, పెసర, వేరుశనగ ఎక్కువ పంటలు ఉంటాయి. ఇప్పుడు వేరుశనగ అన్నది ఈ అకాల వర్షానికి ఈ తుఫాన్ ఎఫెక్ట్కి మొత్తం అంతా కూడా ఈ వాటర్కి నీరు ఇనికిపోవడం వల్ల వేరుశనగ కూడా బాగా ఎక్కువ మోతాదుల్లో రైతు లాస్ అయ్యాడని కూడా చెప్పవచ్చు. ఇదంతా దృష్టిలో పెట్టుకుని మొత్తం ఈ ఏదైతే గవర్నమెంట్ యంత్రాంగం ఉందో అందరినీ కూడా రైతుల్ని ఆదుకునే విధంగా వాళ్ళ పంట నష్టానికి అంచనా వేసి మొత్తం ఆదుకునే విధంగా చూడాలని చెప్పి ఇక్కడ గవర్నమెంట్ అయితే ఆశిస్తున్నారు. ఆకివీడు మండలంలో అయితే ఇంకా కొంతమంది రెవెన్యూ అధికారులు కూడా పొలాలకేసి వెళ్ళలేదని చెప్పి కొద్ది రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా విషయం అయితే.
Right, thank you Satish. ఏపీలో మోంథా తుఫాను దాటికి పలు నదులు, చెరువులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో ఆసియాలోనే రెండో అతిపెద్ద చెరువైన కంబం చెరువు అలుగుపారుతోంది. దీని నీటి సామర్థ్యం విలువ మూడు టీఎంసీలు కాగా ఐదు ఏళ్ల కిందట చెరువు పూర్తిగా నిండింది. ప్రస్తుతం ఇప్పుడు నిండి అలుగుపారుతోంది.
లైన్గా అంటే ఇంకొక గంట.
స్ట్రైట్గా అంటే ఇంకొక గంట. స్ట్రైట్గా అంటే ఇంకొక గంట. స్ట్రైట్గా అంటే ఇంకొక గంట.